హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరికైనా మా నా vlogs నచ్చినట్లయితే నా వ్లాగ్స్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కార్తీక మాసం అయితే వచ్చేసింది కదా. కార్తీక మాసం అంటేనే పూజలు, నోములు, వ్రతాలు, అసలు టైమే కుదరదు కదా. పొద్దుపూట దీపం పెట్టుకోవడం, సాయంత్రం దీపం పెట్టుకోవడం, ఇలా బిజీ బిజీగా అయితే గడిచిపోతుందండి నాకైతే. మరి మీరందరూ కూడా చేసుకుంటున్నారా? కొంతమంది అయితే తెల్లవారుజామున లేచే చేసుకుంటారు కదా ప్రతిరోజు పూజ. కానీ నేనైతే కుదిరిన రోజు మాత్రం తెల్లవారుజామున చేసుకుంటున్నాను. కానీ ఇంకా ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదండి. సో కుదరని రోజు ఏమీ లేదనమాట. శక్తి కొలది భక్తి అంటారు కాబట్టి మన శక్తి కొలదే భక్తి, అంతకు మించి మనం చేయాలన్నా చేయలేం కాబట్టి. ఇక ఇక్కడైతే నేను తులసి కళ్యాణం పూజనైతే జరుపుకుంటున్నాను. ఛత్తీస్గఢ్లో అయితే ప్రతి సంవత్సరం కూడా అందరూ చక్కగా చేసుకుంటారండి. ఫస్ట్లో నాకు తెలిసేది కాదు ఏంటి ఈ పూజ అని. తర్వాత తర్వాత వాళ్ళని అడిగి కనుక్కొని, తర్వాత సెర్చ్ చేసి, మనకి మంచిగా సోషల్ మీడియా ఉంది కాబట్టి యూట్యూబ్లో చూసి అలా పూజ గురించి అయితే నాకు డీటెయిల్స్ అయితే తెలిసాయండి. ఓహో, ఈ ఇలా చేసుకుంటారా, ఈ విధంగా ఈరోజు చేసుకుంటారా అని అయితే అనుకున్నాను. మన వైపు ద్వాదశి రోజు చేసుకుంటారని, కానీ పూర్తిగా నార్త్ ఇండియా మొత్తం కూడా ఏకాదశి రోజునే ఈ పూజ చేసుకుంటారు. ఎందుకు అంటే స్వామివారు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నిద్రకు ఉపక్రమిస్తారు కాబట్టి, కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు కదా, కాబట్టి ఆ రోజే అక్కడ కళ్యాణం అయితే చేసేస్తారు. పూ ఈ పూజనైతే అక్కడ ఏకాదశి రోజే చేసేసుకుంటారండి. కానీ సౌత్ ఇండియాలో ద్వాదశి రోజు అయితే చేస్తారు తులసి వివాహం. ఎలా చేసినా మనకి పూజ ముఖ్యము, మనసు ముఖ్యము, అంతే కదండి. ఆ తర్వాత ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నానండి ఫస్ట్. తర్వాత ఇక్కడైతే పూజకి స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు అయితే మొత్తం ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉండి సాయంత్రం పూట అయితే పూజ చేసుకోవాలి. నేను ఇక్కడ దేవుడి కొరకు మంచిగా ఆవు పాలు తీసుకొచ్చి పరమాన్నం అయితే చేశానండి. అలాగే పండ్లు, అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు ఇవన్నీ పెట్టుకుంటాము. ఉసిరి కొమ్మ తీసుకొచ్చి ఉసిరి కొమ్మని తులసి చెట్టులో వేసుకొనైనా ఈ పూజ చేసుకోవచ్చు. లేదు అంటే పక్కన తులసి చెట్టు సారీ ఉసిరి చెట్టు ఒక కుండీలో వేసుకొనైనా చేసుకోవచ్చు. లేదు అంటే ఇవి వీలు పడలేదు, కుదరలేదు, దొరకలేదు అని అనుకున్నప్పుడు సత్యనారాయణ స్వామి ఫోటో, విష్ణుమూర్తి ఫోటో, వెంకటేశ్వర స్వామి ఫోటో, ఏ ఫోటో అయినా తులసి కోటకి ఎదురుగా పెట్టుకొని కూడా ఈ పూజను అయితే చేసుకోవచ్చండి. ఎవరికి ఎలా వీలు కుదిరితే వాళ్ళు అలా అయితే ఈ పూజను చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఉసిరి కొమ్మ దొరికింది కాబట్టి తీసుకొచ్చి చక్కగా చేసుకున్నాను. బ్లౌజ్ పీస్ని చక్కగా చీరలాగా కలశానికి ఎలా పెడతామో అలాగైతే పెట్టాను. ఒక చిన్న పూలమాల కట్ట అయితే వేసానండి. ఇంకా గాజులు అవన్నీ పెడదాం కాబట్టి అవన్నీ పెట్టేసుకున్నాను. ఇక ఫస్ట్ దీపారాధన చేసుకున్న తర్వాత తులసి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను ఇక్కడ. ఆ తర్వాత విష్ణుమూర్తి స్తోత్రం ఇంకా తులసి స్తోత్రాన్ని అయితే చదువుకున్నానండి. చాలా సంవత్సరాలు నేను కూడా ఈ పూజను అయితే చేసుకోలేదండి, నాకు తెలిసేది కాదు కాబట్టి ఎలా చేయాలో చేయలేదనమాట. కానీ ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూగా చేసుకుంటున్నాను. వీలు కుదిరిన సంవత్సరం అయితే కంపల్సరిగా చేసుకుంటున్నానండి. ఇక్కడ ఈసారి కూడా మంచిగా వీలు కుదిరిందండి. దేవుడి దయ వల్ల, ఆ అమ్మవారి అయ్యవారి దయ వల్ల అయితే చక్కగా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇక్కడ పూజ అయిపోయింది కాబట్టి చక్కగా హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. ఆ దేవుడి దయ వల్ల ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
పూజ అయితే అయిపోయింది. నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళొచ్చానండి ఇప్పుడే. నేను వెళ్ళిన టైంకే చక్కగా ఆకాశ దీపం అయితే పెడుతున్నారనమాట. నేను కూడా అందులో అయితే పాల్గొన్నానండి. చాలా మంచిగా అనిపించింది. రోజు పెడతారు కానీ నరసింహస్వామి గుడిలో నాకు వెళ్ళడం కుదరదు అసలు. ఈవినింగ్ చాలా బిజీగా ఉంటాను, ఏదో ఒక పనిలో వంట చేయడం అది ఇది. ఇవాళ ఫాస్టింగ్ ఉన్నాను కదా, వెళ్ళి సాయంత్రం దండం పెట్టుకుని వద్దామని వెళ్ళాను. చక్కగా ఆకాశ దీపం అవుతుంది, అందులో నేను కూడా పాల్గొన్నాను పూజలో. చక్కగా అయిపోయిందండి. ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇక రైస్ కుక్ చేసుకొని ఉపవాసం చెల్లించాలి.
ఎప్పుడైనా కానీ ఉపవాసం ఉన్నప్పుడు ఫస్ట్ అయితే తీపే తినాలండి. మనకి ఏదైనా పరమాన్నం అలాంటిది ఉంటే అది పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కొంచెం చిన్న ముద్దలో పంచదార వేసుకొని నెయ్యి వేసుకొని ఫస్ట్ ముద్ద అయితే ఆ విధంగా తినాలి. అన్నీ నిండుగా ఉన్నవి మాత్రమే ఫస్ట్ మనం తీసుకొని అవే పెట్టుకొని తినాలి. ఆ తర్వాత ఇక్కడ తులసి దామోదర వివాహం జరుగుతుంది పోచమ్మ గుళ్ళో. వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని వెళ్తే ట్యాన్ కళ్యాణం జరుగుతుంటే కొంచెంసేపు అలా కూర్చున్నామండి. మంచిగా కూర్చున్నాము, చక్కగా జరుగుతుంది. ఈ లోపలనే వర్షం పడైతే ఆటంకం అయితే చిన్న ఆటంకం అయితే వచ్చేసిందండి. ఇక కళ్యాణం అయితే ఆపరు కదా, అది జరుగుతూనే ఉంది. కానీ మా లాంటి వాళ్ళందరం వచ్చి ఇటువైపు కూర్చున్నాము. ఇక కొద్దిసేపు ఉండి ఇంటికి వచ్చేసాము. కార్తీక సోమవారం రోజు నేను దీపదానం ఇద్దామని చెప్పేసి దీపదానం అయితే ఇచ్చానండి. ఇలా జరుగుతుందండి.